ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ 17 అక్టోబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి ఎలాగైతే భవిష్యత్తులో 21 జన్మలకు సుఖంనిస్తారో అలాగే పిల్లలైన మీరు కూడా తండ్రికి సహాయకులుగా అవ్వండి, ప్రీతి బుద్ధి కలవారిగా అవ్వండి. దుఃఖం ఇవ్వాలనే సంకల్పం కూడా ఎప్పుడూ రాకూడదు. ప్రశ్న: జ్ఞాని యోగి పిల్లలైన మీ కర్తవ్యం ఏది? మీకు తండ్రి నుండి ఏ శిక్షణలు లభించాయి? జవాబు: జ్ఞాని యోగి పిల్లల కర్తవ్యం మీ నోటి నుండి సదారత్నాలే రావాలి. 1. ఎప్పుడూ రాళ్ళు వెలువడరాదు. ఎప్పుడు పరస్పరం ఒకరినొకరు విసిగించరాదు, కోపగించుకోరాదు. అలా ఉండటం అసురి మనుషుల లక్షణం. 2. మనసులో కూడా ఎవరికి దుఃఖాన్ని కలిగించాలనే సంకల్పం రాకూడదు. 3. నిందాస్తుతి, మాన అవమానాలు అన్నీ సహించాలి. ఒకవేళ ఎవరైనా ఏమైనా అంటున్నా శాంతిగా ఉండాలి. మీ చేతుల్లోకి చట్టం తీసుకోరాదు. పాట: మీరు ప్రేమ సాగర్లు. ఓం శాంతి. జ్ఞానము అజ్ఞానము. పిల్లలైన మీకిప్పుడు జ్ఞానముంది. భక్తులు ఎవరిని మహిమ చేస్తారో పిల్లలైన మీరు ఇక్కడ కూర్చుని ఎవరి మహిమ వింటున్నారో ఆ రెండు మహిమలకు రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. వారు కేవలం మహిమ చేస్తూ పాడుతూ ఉంటారు. వారికి మీకున్నంత ప్రేమ ఉండదు. ఎందుకంటే వారికి ఇంకా నా పరిచయమే లేదు. మీకు స్వయం తండ్రి పరిచయంను ఇచ్చారు. నేను ప్రేమసాగరును, మిమ్మల్ని కూడా ప్రేమసాగరులుగా చేస్తున్నాను. తండ్రి ప్రేమసాగర్లు. అందరికీ వారంటే ఎంతో ప్రేమ కలుగుతుంది. అక్కడ కూడా అందరూ ఒకరినొకరు ప్రేమిస్తారు. ఆ ప్రేమను మీరు ఇక్కడ నేర్చుకుంటున్నారు. ఎవరితోనూ విరోధం ఉండరాదు. అలా ఉంటే బాబా ఉప్పు నీరు అని అంటారు. ఆంతరికంగా ఎవరిపైనా అసహ్యం ఉండరాదు. అసహ్యం చేయువారు కలియుగంలోని నరకవాసులు. మనమంతా సోదరీ సోదరులమని మీకు తెలుసు. shanti dham లో ఉన్నప్పుడు సోదరులము, ఇక్కడ కర్మక్షేత్రంలో పాత్ర చేయనప్పుడు సోదరి సోదరులు. ఈశ్వర్య సంతానము, ఈశ్వర్ని మహిమ. వారు జ్ఞానసాగర్లు, ప్రేమసాగర్లు, అనగా అందరికీ సుఖంను ఇస్తారు. మీరంతా మీ హృదయంలో తండ్రి ఎలాగైతే భవిష్య 21 జన్మలకు సుఖంనిస్తారో అలా మేము కూడా అలాంటి కర్మలే చేస్తున్నామా అని ప్రశ్నించుకోండి. ఒకవేళ తండ్రికి సహాయకారులుగా అవ్వకుంటే, తండ్రిని ప్రేమించుకుంటే, ఒకరిపై ఒకరికి ప్రీతి లేకుంటే, విపరీత బుద్ధి గలవారిగా ఉంటే వినాశనమైపోతారు.
విపరీత బుద్ధిగా ఉండటం అసురుల పని. స్వయాన్ని ఈశ్వర్య సంప్రదాయం వారమని చెప్పుకుంటూ ఒకరికొకరు దుఃఖం నిచ్చుకుంటూ ఉంటే వారిని అసురులని అంటారు. పిల్లలైన మీరు ఎవరికీ దుఃఖం ఇవ్వరాదు. మీరు దుఃఖహర్త సుఖకర్త అయిన తండ్రికి పిల్లలు. అందువలన దుఃఖంను కలిగించు సంకల్పం కూడా మీకు రాకూడదు. వారు అసురీ సంప్రదాయానికి చెందినవారు, ఈశ్వర్య సంప్రదాయం వారు కాదు. ఎందుకంటే వారు దేహాభిమానులు. వారు ఎప్పుడూ స్మృతి యాత్రలో ఉండలేరు. స్మృతి యాత్ర చేయకుంటే కళ్యాణం జరగదు. వారసత్వం నిచ్చే తండ్రినైతే తప్పకుండా స్మృతి చేయాలి. అలా చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. అర్ధకల్పం ఒకరికొకరు దుఃఖంను కలగచేసుకుంటూ వచ్చారు. పరస్పరంలో ఒకరితో ఒకరు కొట్లాడుకుంటూ విసిగించుకుంటూ ఉంటారు. వారు అసురీ సాంప్రదాయంలో లెక్కింపబడతారు. భలే పురుషార్థులే అయినా ఇంకా ఎంతకాలం దుఃఖం నిస్తూ ఉంటారు? అందువలన బాబా అంటున్నారు, మీరు చాట్ రాయండి. చాట్ వలన నా రిజిస్టర్ బాగుపడుతూ ఉందా లేక అసురీ నడవడికలు అలాగే ఉన్నాయా అని తెలుస్తుంది. బాబా సదా ఎప్పుడూ ఎవరికి దుఃఖం ఇవ్వకండి, నిందాస్తుతి మాన అవమానాలు అన్నీ సహించాలని చెప్తున్నారు. ఎవరేమన్నా శాంతిగా ఉండాలి, వారిపై మరలా కోపగించుకోరాదు. ఇలా రెండు విషయాలు ఎక్కువగా ప్రయోగించరాదు. ఎవరికైనా దుఃఖం కలిగిస్తే వారికి తండ్రి అర్థం చేయిస్తారు కదా. పిల్లలు పిల్లలను ఏమీ అనరాదు. మీ చేతుల్లోకి చట్టం తీసుకోరాదు. ఏ విషయమైనా తండ్రి వద్దకు రావాలి. ఒకరినొకరు కొట్లాడుకోరాదు అని ప్రభుత్వ చట్టం కూడా ఉంది. ఫిర్యాదు చేయవచ్చు. చట్ట ప్రకారం చర్య తీసుకోవటం ప్రభుత్వ కర్తవ్యం. మీరు కూడా ప్రభుత్వం వద్దకు రండి. మీ చేతుల్లోకి చట్టం తీసుకోకండి. ఇది మీ ఇల్లు. అందుకే బాబా చెప్తున్నారు, ప్రతిరోజు సభ జరపండి. శివబాబానే ఆజ్ఞాపిస్తున్నారని కూడా అర్థం చేసుకోరు. సదా శివబాబానే వినిపిస్తున్నారని అర్థం చేసుకోండి. బ్రహ్మ చెప్తున్నారని భావించకండి. సదా శివబాబానే చెప్తున్నారని భావిస్తే వారి స్మృతి ఉంటుంది. మీకు జ్ఞానం వినిపించేందుకు శివబాబా ఈ రథం తీసుకున్నారు. సతోప్రధానంగా అయ్యే మార్గాన్ని తండ్రి అర్థం చేయిస్తున్నారు. వారు గుప్తం, మీరు ప్రత్యక్షంగా ఉన్నారు. ఏ ఆదేశంనైనా ఇచ్చేది శివబాబాయే. ఇలా అనుకుంటే మీరు క్షేమంగా ఉంటారు. మీరు బాబా బాబా అనేది ఆ శివుణ్ణే. వారసత్వం కూడా వారి నుండే లభిస్తుంది. వారి పట్ల ఎంత గౌరవం ప్రదర్శించాలి, ఎంత రాయల్గా నడుచుకోవాలి. బాబా మేము లక్ష్మీనారాయణులుగా అవుతామని అంటారు కదా, తర్వాత సెకండ్ థర్డ్గా రావాలని అనుకుంటారు. సూర్యవంశీలుగా కాకపోతే కనీసం చంద్రవంశీలుగా అయినా అవ్వాలి. అంతేగాని దాసదాసీలుగా అవ్వాలని ఎవరూ కోరుకోరు.
ప్రజలుగా అవ్వటం మంచిది కాదు. మీరు ఇక్కడ దైవీ గుణాలే ధారణ చేయాలి. అసురీ నడవడికలు ఉండరాదు. నిశ్చయం లేకుంటే ఇతనిలో శివబాబా వస్తారని నాకు అనిపించటం లేదని అంటారు. మాయభూతం ప్రవేశిస్తే పరస్పరం ఇలా అనుకుంటారు. అసురీ స్వభావం గలవారు పరస్పరం కలుసుకున్నప్పుడు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అసురీ మాటలే వారి నోటి నుండి వెలువడుతూ ఉంటాయి. తండ్రి అంటున్నారు, మీరు ఆత్మలు జ్ఞానయోగులుగా అవుతారు. మీ నోటి నుండి రత్నాలే వెలువడాలి. ఒకవేళ రాళ్ళు వస్తూ ఉంటే ఇంకా అసురి బుద్ధి ఉన్నట్లే. పిల్లలు పాట కూడా విన్నారు. బాబా మీరు ప్రేమ సాగర్లు, సుఖసాగర్లు అని పిల్లలు అంటారు. ఈ మహిమంతా శివబాబాదే. తండ్రి అంటున్నారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ఇందులో చాలా మంచి పిల్లలు కూడా ఫెయిల్ అవుతారు. దేహీ అభిమాన స్థితిలో ఉండలేరు. దేహీ అభిమానులుగా అయినప్పుడే ఇంత ఉన్నత పదవిని పొందుతారు. కొంతమంది పిల్లలు వ్యర్థ మాటల్లో సమయాన్ని వృధా చేస్తారు. జ్ఞాన విషయాలే గమనముండవు. ఇంట్లోని గంగకు గౌరవం ఇవ్వరనే గాయనం కూడా ఉంది. ఇంటి వస్తువుకు అంతా గౌరవం ఇవ్వరు. కృష్ణుడు మొదలైన వారి చిత్రాలు ఇంట్లో ఉన్న శ్రీనాథ ద్వారం మొదలైన ప్రదేశాలకు చాలా దూర దూరాలకు ఎందుకు వెళ్తారు? శివుని మందిరాల్లో కూడా ఉండేది రాతిలింగాలే కదా. పర్వతాల నుండి రాళ్ళు వస్తాయి. అవి అరిగి అరిగి లింగాలుగా తయారవుతాయి. అందులో కొన్ని రాళ్లకు బంగారు అతుక్కుని కూడా ఉంటుంది. బంగారం కైలాస పర్వతమని అంటారు. బంగారు పర్వతాల నుండి లభిస్తుంది కదా. అందువలన కొద్ది కొద్దిగా బంగారం అతుక్కున్న రాళ్ళు కూడా ఉంటాయి. అవి బాగా నున్నగా గుండ్రంగా అయినప్పుడు వాటిని అమ్ముతారు. ముఖ్యంగా మార్బుల్ లింగాలు కూడా తయారు చేస్తారు. ఇప్పుడు భక్తి మార్గానికి చెందిన వారితో మీరెందుకు బయట తిరిగి సమయాన్ని వృధా చేసుకుంటారని అడిగితే కోప్పడతారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, పిల్లలైన మీరు చాలా ధనాన్ని వృధా చేశారు. ఇది కూడా డ్రామాలోని పాత్రనే. పిల్లలైన మీరు ఎదురు దెబ్బలు తినవలసి వస్తుంది. ఇది భక్తి జ్ఞానాల ఆట. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానం పూర్తిగా లభిస్తుంది. జ్ఞానం సుఖానికి మార్గం. జ్ఞానం ద్వారా సత్యుగంలోని రాజ్య పదవి లభిస్తుంది. ఇప్పుడు రాజా రాణి ప్రజలు అందరూ నరకానికి యజమానులుగా ఉన్నారు. ఎవరైనా మరణిస్తే స్వర్గవాసులయ్యారని అంటారు. ఈ విషయాలన్నీ మీరిప్పుడు మాత్రమే తెలుసుకున్నారు. స్వర్గవాసులుగా అయ్యేందుకు స్వర్గస్థాపన చేసే తండ్రి వద్ద కూర్చుని ఉన్నామని మీరంటారు. జ్ఞాన బిందువులు లభిస్తాయి. కొద్దిగా జ్ఞానం విన్నా స్వర్గంలోకి తప్పకుండా వచ్చేస్తారు. మిగిలింది పురుషార్థంపై ఆధారపడి ఉంటుంది. ఒక గ్లాస్ గంగాజలం నోట్లో పోసుకున్నా పతితుల నుండి పావనంగా అవుతారని అంటారు.
ఒక చెంబుతో గంగాజలం నింపుకొని తీసుకెళ్తారు. ప్రతిరోజు నీటిలో ఒక్కొక్క చుక్క గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేస్తూ ఉంటారు. అది గంగా స్నానం అవుతుందని భావిస్తారు. విదేశాలకు కూడా గంగాజలం నింపుకొని తీసుకెళ్తారు. అదంతా భక్తి మార్గం. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, మాయ చాలా జోరుగా చెంపదెబ్బలు వేస్తుంది, వికర్మలు చేయిస్తుంది. అందుకే కచేరీ చేయండి. స్వయం మీకు మీరే కచేరీ చేసుకోవటం మంచిది. మీకు మీరే రాజ్యతిలకం ఇచ్చుకుంటారు కదా, అందువలన మీకు మీరే చెక్ చేసుకోవాలి. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. ఇలా ఇలా చేయండి, దైవీ గుణాలు ధారణ చేయండి అని తండ్రి శ్రీమతంను ఇస్తారు. ఎవరు చేస్తారో వారు పొందుతారు. మీరు ఖుషీలో రోమాంచితులవ్వాలి. అనంతమైన తండ్రి లభించారు. వారి సేవలో సహాయకారులు కావాలి. అందులకు ఊతకర కావాలి. ఎంత ఎక్కువ అవుతారో అంతా మీకే కళ్యాణమవుతుంది. బాబాను మాటిమాటికి స్మృతి చేయాలి. ఏకాంతంగా నిష్ఠలో ఒకచోట కూర్చునే అవసరం లేదు. నడుస్తూ తిరుగుతూ స్మృతి చేయాలి. రైల్లో కూడా మీరు సర్వీస్ చేయవచ్చు. ఉన్నతో ఉన్నతమైన వారు ఎవరో వారిని స్మృతి చేయమని ఎవరికైనా అర్థం చేయించండి. వారి నుండే వారసత్వం లభిస్తుందని చెప్పండి. ఆత్మకు తండ్రి నుండే బేహద్దాస్తి లభిస్తుంది. ఎవరైనా దాన ధర్మాలు చేస్తే రాజుల వద్ద జన్మిస్తారు. అది కూడా అల్పకాలానికే. సదా కొరకు రాజులు కావలేరు. ఇక్కడైతే 21 జన్మలకు తండ్రి గ్యారంటీ ఇస్తున్నారు. అనంతమైన తండ్రి నుండి వారసత్వం తీసుకువచ్చామని అక్కడ గుర్తుండదు. ఈ జ్ఞానం మీకిప్పుడు లభిస్తుంది అంటే ఎంత మంచి రీతిగా పురుషార్థం చేయాలి. పురుషార్థం చేయకుంటే మీ కాళ్ళను మీరే గొడ్డలితో నరుక్కున్నట్లు అవుతుంది. చాట్ రాస్తూ ఉంటే భయం ఉంటుంది. కొంతమంది రాస్తారు కూడా. అయితే బాబా చూస్తే ఏమంటారో అని అనుకుంటారు. నడవడికల్లో చాలా తేడా వస్తుంది. అందుకే తండ్రి అంటున్నారు, వ్యర్థాన్ని వదిలేయండి, లేకుంటే చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది. చివర్లో మీ పురుషార్థం మీకు తప్పకుండా సాక్షాత్కారం అవుతుంది. అప్పుడు కల్పకల్పం ఇదే వారసత్వం లభిస్తుందా అని వెక్కి వెక్కి ఏడవలసి వస్తుంది. దాసదాసీలుగా అవుతారు. ఇంతకుముందు ధ్యానంలోకి వెళ్ళి ఫలానా వారు దాసి, ఫలానా వారు ఇది అని వినిపించేవారు. ఆ తర్వాత దీన్ని బాబా బంద్ చేయించారు. చివర్లో పిల్లలైన మీకు మళ్ళీ సాక్షాత్కారాలు జరుగుతాయి. సాక్షాత్కారం చేయించకుండా శిక్షలు ఎలా లభిస్తాయి? చట్టము అలా లేనే లేదు.
పిల్లలకు యుక్తులు కూడా చాలా తెలియజేస్తున్నారు. కామం మహాశత్రువు, దాన్ని జయించమని బాబా అర్థం చేయిస్తున్నారని మీ మీ పతులకు చెప్పండి. ఇప్పుడు మేము స్వర్గానికి యజమానులు కావాలా లేక మీ కారణంగా అపవిత్రమై నరకంలోకి వెళ్ళాలా అని చాలా నమ్రతతో ప్రీతిగా అడగండి. నన్ను నరకంలోకి ఎందుకు తోసేస్తారు? ఈ విధంగా తెలుపుతూ తెలుపుతూ చివరికి వారి పతులను కూడా తెచ్చిన పిల్లలు ఉన్నారు. ఆ తర్వాత ఈమె నాకు గురువు, నాకు చాలా మంచి మార్గాన్ని చూపించిందని పతి అంటాడు. బాబా వద్దకు వచ్చి పాదాలపై పడతారు. అప్పుడప్పుడు గెలుపు, అప్పుడప్పుడు ఓటమి కూడా కలుగుతుంది. అందువలన పిల్లలు చాలా మధురంగా అవ్వాలి. సర్వీస్ చేసేవారే ప్రీతిపాత్రులవుతారు. స్వయం భగవంతుడే తండ్రిగా పిల్లల వద్దకు వచ్చారు. వారి శ్రీమతంను అనుసరించాలి. శ్రీమతంను అనుసరించకపోతే తుఫాన్ల వల్ల క్రింద పడిపోతారు. అలా దేనికి పనికిరాని వారు కూడా ఉన్నారు. ఇది సాధారణ చదువు కాదు. ఇతర సత్సంగాలు మొదలైన వాటిలో కేవలం కనరసం అంటే చెవులకు ఇంపుగా మాత్రమే ఉంటుంది. అది కూడా అల్పకాలానికి మాత్రమే. ఈ తండ్రి ద్వారా 21 జన్మలకు సుఖం లభిస్తుంది. బాబా సుఖశాంతుల సాగరుడు. మనకు కూడా తండ్రి నుండే వారసత్వం లభించాలి. సేవ చేస్తేనే కదా లభించేది. సేవ జరగాలి అంటే బ్యాచ్ను సదా ధరించి ఉండండి. మనం ఇలాంటి అంటే లక్ష్మీనారాయణుల వలె సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. ఎవరికీ దుఃఖం ఇవ్వలేదు కదా, అసురి నడవడిక లేదు కదా అని చెక్ చేసుకోవాలి. మాయా ఎటువంటి పనులు చేయిస్తుంది అంటే చెప్పలేము. గొప్ప కుటుంబీకులు కూడా మాయ మాతో వికర్మ చేయించిందని చెప్తారు. కొంతమంది సత్యం చెప్తారు. సత్యం తెలుపుకుంటే 100 రెట్లు శిక్ష అనుభవిస్తారు. తర్వాత ఆ చెడు అలవాటు వృద్ధి చెందుతూ ఉంటుంది. తండ్రికి వినిపిస్తే బాబా గమనమిప్పిస్తారు. బాబా అంటున్నారు, పాపం చేస్తూ ఉంటే రిజిస్టర్లో రాసి నాకు తెలిపితే అర్ధభాగం పాపం సమాప్తం అయిపోతుంది. వినిపించకుండా దాచిపెడితే పాపాలు చేస్తూనే ఉంటారు, శాపం లభిస్తుంది. తెలపకపోతే ఒకటికి బదులు 100 సార్లు చేస్తూ ఉంటారు. బాబా చాలా మంచి సలహానిస్తారు. కానీ కొంతమందిపై ఎలాంటి ప్రభావం ఉండదు. తమ భాగ్యాన్ని తామే తన్ని తగలేస్తారు. చాలా చాలా నష్టపోతారు. చివర్లో అందరికీ ఇలా ఇలా అవుతారని సాక్షాత్కారం అవుతుంది. తరగతి మారినప్పుడు మార్కులు తెలుస్తాయి కదా. తరగతి మారుటకు ముందు ఫలితాలు వెలువడతాయి. మీరు కూడా మీ క్లాస్కు వెళ్ళినప్పుడు మార్కులు తెలుస్తాయి. తర్వాత వెక్కి వెక్కి ఏడుస్తారు. ఆ తర్వాత ఏం చేయగలరు?
ఫలితమైతే వెలువడిపోయింది కదా. అదృష్టంలో ఏముంటే అది తీసుకున్నారు. బాబా పిల్లలందరికీ హెచ్చరిస్తున్నారు. కర్మాతీత స్థితి ఇప్పుడే ప్రాప్తించదు. కర్మాతీత స్థితి తయారైపోతే శరీరాన్ని వదిలేయవలసి వస్తుంది. ఇప్పుడు ఇంకా ఏదో కొన్ని వికర్మలు మిగిలి ఉన్నాయి. లెక్కాచారం ఇంకా ఉంది. అందువలన యోగం పూర్తిగా కుదరదు. మేము కర్మాతీత స్థితిలో ఉన్నామని ఎవరూ చెప్పలేరు. దగ్గరికొచ్చే కొలది చాలా గుర్తులు కనిపిస్తాయి. అంతా మీ స్థితి మరియు వినాశనంపైనే ఆధారపడి ఉంది. మీ చదువు పూర్తి అయినప్పుడు యుద్ధం సిద్ధంగా తలపై నిలిచి ఉండటం మీరు చూస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మాయకు వశమై ఎలాంటి అసురీ నడవడికలు నడవరాదు. మీ నడవడికల రిజిస్టర్ను ఉంచుకోవాలి. పశ్చాత్తాపడవలసిన కర్మలేవి చేయరాదు. సెకండ్ పాయింట్, చాలా చాలా ప్రీతితో నమ్రతతో సేవ చేయాలి. మధురంగా తయారవ్వాలి. నోటి నుండి అసురి మాటలు వెలువడరాదు. సంగత్యాన్ని గురించి చాలా శ్రద్ధ వహించాలి. శ్రీమతంను అనుసరిస్తూ ఉండాలి. ఈరోజు వరదానము, సంఘటిత రూపంలో ఏకరస స్థితి యొక్క అభ్యాసం ద్వారా విజయ్ డంకాను మోగించే ఎవర్ రెడీ భవ. ఎప్పుడైతే అందరి అన్ని సంకల్పాలు ఒకే సంకల్పంలో ఇమిడిపోతాయో అప్పుడు విశ్వంలో విజయ్ డంకా మోగుతుంది. సంఘటిత రూపంలో ఎప్పుడైతే ఒక్క సెకండ్లో అందరూ ఏకరస స్థితిలో స్థితమైపోతారో అప్పుడు ఎవర్ రెడీ అని అంటారు. ఒక్క సెకండ్లో ఒకే మతం, ఏకరస స్థితి మరియు ఒకే సంకల్పంలో స్థితమయ్యేందుకు గుర్తుగానే వేలును చూపించారు. ఆ వేలితో కలియుగ పర్వతం ఎగిరిపోతుంది. అందువలన సంఘటిత రూపంలో ఏకరస స్థితిని తయారు చేసే అభ్యాసం చేయండి. అప్పుడే విశ్వంలో శక్తి సైన్యం యొక్క పేరు ప్రసిద్ధి చెందుతుంది. స్లోగన్: శ్రేష్ఠ పురుషార్థంలో అలసిపోవటం ఇది కూడా సోమర్తనానికి గుర్తు. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసు ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. మీరు మీ ఆత్మిక దృష్టి ద్వారా మీ సంకల్పాలను సిద్ధి చేసుకోవచ్చు. వారు చేసే రిద్ధి సిద్ధి అల్పకాలికమైనది. కానీ స్మృతి చేసే విధి ద్వారా చేసే సంకల్పాలు మరియు కర్మల సిద్ధి అవినాశిగా ఉంటుంది. వారు రిద్ధి సిద్ధిని ఉపయోగిస్తారు. మీరు స్మృతి చేయు విధి ద్వారా సంకల్పాలు మరియు కర్మల సిద్ధిని ప్రాప్తి చేసుకోండి.
అచ్చా, ఓం శాంతి.